మనం చూస్తున్నాం. మరొక మాట చూడండి, 10వ వచనం, లూకా సువార్త 2వ అధ్యాయము 10వ వచనం మనం చూస్తున్నాం.
అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా
అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము.
శుభవార్త.
ఇక్కడ గమనించండి, మరి దూత ఏమని చెప్తుందంటే ప్రజలందరికీ కలగబోవు సువర్తమానము. ఏమండి, ఒక సువార్తను ప్రకటిస్తుంది. అయ్యా గొర్రెల కాపరులారా, దావీదు పట్టణమందు నేడు మీ కొరకు ఒక రక్షకుడు పుట్టాడు అని మనం వింటున్న వార్తల్లో, చదువుతున్న వార్త పేపర్ కావచ్చు, సో అవన్నీ కూడా ఎలాంటి వార్తలు అంటే మరణకరమైన వార్తలు, ఏమంటే ఆత్మహత్యల వార్తలు, ఏమంటే ఒకరికి ఒకరు పొడుచుకొని చచ్చిపోయిన వార్తలు, ఇలాంటి భయంకరమైన వార్తలు వింటుంటామే కానీ ఏది కూడా మనకు సంతోషకరమైన వార్తలు వినము కూడా. అలాంటివి మన జీవితానికి, మన కుటుంబానికి కావలసిన మంచి వార్తలు మనం వినలేము. ఎందుకంటే అది కేవలము ప్రపంచంలో జరుగుతున్న వార్తలే చెప్తారే కానీ మన జీవితానికి సంబంధించిన వార్తలు చెప్పరు. ప్రియమైన దేవుని వార్లరా, ఇక్కడ గమనించండి, దేవదూత గొర్రెల కాపరులకు చెప్తుంది, మీకు మంచి సువర్తమానము చెబుతున్నాను. సువర్తమానం ఎవరైతే వింటారో, గమనించండి, ఎవరైతే సువార్తను వింటారో ఆశీర్వాదాలు మనకు కలుగుతాయి. ఏంటి 6 ఆశీర్వాదాలు అంటే, ఎప్పుడైతే మనం సువార్తను అంగీకరిస్తామో సువార్తలో ఉన్న ఆశీర్వాదం ఏంటంటే, ఒకప్పుడు ఏమండి మరి భయంతో ఉన్న మన జీవితం, భయంతో మానవునికి భయంకరమైన ఈ యొక్క భయ ఆందోళనలో మనం మునిగి ఉంటాం. ఈ భయంతో ఉన్న మన జీవితానికి ధైర్యాన్ని కలిగిస్తుంది. ఏది చెప్పండి? సువార్త. భయంతో ఉన్న మనకి సువార్త వినగానే ధైర్యాన్ని కలిగిస్తుంది. చాలామంది చూడండి, అప్పుల బాధల్లో భయంగా ఉంటారు, కష్టాలలో ఉన్నప్పుడు భయంగా ఉంటారు, సావు వార్త వచ్చినప్పుడు భయంగా ఉంటారు, ఏదన్నా ఆపద వచ్చినప్పుడు భయంగా ఉంటారు. ఏంటి మా పరిస్థితి, వీటన్నిటి నుంచి మమ్మల్ని కాపాడే వాళ్ళు ఎవరు అని చెప్పి చాలామంది భయపడుతుంటారు. ప్రేమైన దేవుని వర్లరా, ఎప్పుడైతే ఈ సువర్తమానం మన దగ్గరకు వస్తుందో ఆ భయాన్ని తొలగించి ఆ సువర్తమానం ఏం చేస్తుందో తెలుసా? నీకు ధైర్యాన్ని నింపుతుంది. నీకు చావు వచ్చినా నువ్వు భయపడవు, నీకు రోగం వచ్చినా నువ్వు భయపడవు, నీకు ఆపద వచ్చినా భయపడవు, నీకు కష్టాలు వచ్చినా భయపడవు. ఎందుకో తెలుసా? నీ దగ్గరికి ఏమొచ్చిందంటే ఏం చెప్పండి? సువర్తమానము. ఏమండి, సువార్త అంటే అర్థం ఏంటో తెలుసా? యేసు మన పాపముల కొరకు వచ్చాడు, యేసు మన పాపముల కొరకు మరణించాడు, యేసు మన పాపముల కొరకు మరలా తిరిగి లేచాడు. ఈ సువార్తమానం ఎప్పుడైతే వింటామో, ఎప్పుడైతే భయం భయంగా ఉన్నామో, సువార్త వినగానే మనకి ఏమొచ్చింది చెప్పండి? ధైర్యం కలిగింది. ఇది మొదటి విషయం.